ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు కుంభరాశి వారైతే రానున్న రోజులలో వీరికి కొన్ని అదృష్టకరమైనటువంటి వార్తలైతే ఉన్నాయి. అయినప్పటికీ వీరికి తెలియకుండానే చాలా సమస్యలను కూడా ఎదుర్కొంటూ ఉన్నారు. అసలు ఎందుకు ఎదుర్కొంటున్నారు ఇటువంటి సమస్యలు అనేది మనం గమనించినట్లయితే, వీరి ఇంట్లో కొన్ని చెడుకు సంబంధించిన వస్తువులు, ఉపయోగం లేని వస్తువులు ఉండటం వలన వీరికి తెలియకుండానే పెద్ద సమస్యల్ని, నష్టాల్ని, కష్టాల్ని, ఇబ్బందుల్ని, దరిద్రాల్ని అయితే వీరు ఎదుర్కొంటున్నారు. అసలు ఆ వస్తువులు ఏంటి? ఈ వస్తువులు కనుక మీ ఇంటిలో కనుక ఉంటే వెంటనే ఈ వస్తువునైతే మీరు తీసివేయండి. ఈ తీసివేయడం వలన మీకు ఖచ్చితంగా రానున్న రోజులలో మీకైతే బ్రహ్మాండంగా ఉంటుంది. ముఖ్యంగా కుంభరాశి వారిలో ఈ ఇంటిలో ఈ వస్తువులు అస్సలు ఉండకూడదు. అసలు ఆ వస్తువులు ఏంటి, అసలు వాటి పరంగా ఏ విధంగా ఉంటుంది, వాటి వివరణ, ఆ వస్తువులు ఉండటం వలన మనకి ఎటువంటి నష్టం ఉంటుంది అనే విషయాన్ని వివరంగా మీకు క్లారిటీగా చెప్దాం ఈ వీడియోలో. ముందుగా కుంభరాశి వారి జాతక రేఖలు ఏంటంటే, వీరు ఏదనుకున్నా కూడా పట్టిందల్లా బంగారం అయ్యే జాతకం ఉన్నప్పటికీ వీరికి పూర్తిగా వ్యతిరేకాలు ఎక్కువగా జరుగుతున్నాయి. అలాగే శత్రువులు కూడా వీరికి వెంట వెంటనే ఒక వస్తూనే ఉన్నారు. అంటే ఎంత స్నేహంగా వీళ్ళు ఉండాలని అనుకున్నా, ఎంత స్నేహపరంగా వీళ్ళు నిలబడాలి అని అనుకున్నా, దేంట్లో అయితే వీరు ముందుకు వెళ్ళాలనుకుంటున్నారో, ఏ పనులైతే వీరు ముందుకు సాగాలనుకుంటున్నారో, కొంతమంది వీరిని వెనక్కి లాగుతూ ఉన్నారు. ఇంట్లో ఉండేటువంటి కొన్ని చెడు శక్తుల వల్ల కూడా మనకి వెనక్కి వస్తూ ఉన్నాయి ప్రతి పని కూడా. అందువలన వీరేంటంటే ఉదయాన్నే లేచిన దగ్గర నుంచి సాయంత్రం ఇంటికి వెళ్ళి పడుకునే దగ్గర దాకా మనకి అన్ని శక్తులు కూడా కొన్ని శుభాశుభ గడియల్ని మనకు సూచిస్తూ ఉంటాయి. మనం వెళ్ళే దారిలో కానీ, వచ్చే దారిలో కానీ మనకి కొన్ని కొన్ని శకునాలు కూడా మనకి మంచి చెడులను సూచిస్తూ ఉంటాయి. అందువలన అసలు ముఖ్యంగా కుంభరాశి వారికి బయట ఎలా ఉన్నా కానీ అసలు ఇంట్లో ఏ విధంగా ఉండాలి, ఇంట్లో ఎటువంటి మనకి నెగటివ్ ఎనర్జీస్ ఉన్నాయి, ఆ నెగటివ్ ఎనర్జీ నుంచి ముందు మనం ప్రశాంతంగా బయటపడాలంటే ఏమిటనేది మనం వివరంగా తెలుసుకుందాం. ముఖ్యంగా కుంభరాశి వారిలో వీరికైతే మాత్రము ఈ అత్యధికంగా ఈ వస్తువులు ఏదైతే మీ ఇంట్లో కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ వస్తువులు తీసేయండి. ఇవి తీసివేయడం వల్ల మీకు ప్రశాంతత, ఆరోగ్య శాంతి, మనశ్శాంతి, ధనశాంతి మీకైతే ఖచ్చితంగా కలుగుతుంది. అలాగే మీ ఇంట్లో లక్ష్మీ స్థిరత్వం నిలబడుతుంది. లక్ష్మీదేవి స్థిర నివాసం అయితే ఉంటుంది. ఇవి వస్తువుల గురించి మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా పగిలిన అద్దం అనేది మనకి ఇంటిలో అస్సలు ఉండకూడదు. ఈ పగిలిన అద్దం అనేది ఎందుకు ఉండకూడదనే వివరణ అయితే మీకు ఇస్తాను. అది కనుక మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క రాశి వారికి, కుంభరాశి వారికి ఏంటంటే మనకి ఇంట్లో పగిలిన అద్దం అనేది ఉండటం వలన వీరికైతే ప్రత్యేకంగా కొన్ని చికాకులు, కొన్ని నష్టాలు అయితే వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి.
అసలు పగిలిన అద్దం అనేది ఎందుకు ఉండకూడదనే దాని గురించి మనం వివరంగా తెలుసుకుందాం. పగిలిన అద్దం కానీ లేదా గాజు ఏదైతే మనకి బౌల్స్ ఉంటాయో అలాంటివి కూడా మనకి ఇంట్లో అయితే ఉండకూడదు. మరియు ఆధ్యాత్మికతంగా నమ్మకాల పరంగా మనం చూసుకున్నట్లయితే ఇవన్నీ కూడా ప్రాచీన కాలం నుండి మనకి ప్రజెంట్ కాలం వరకు కూడా మనం చనిపోయేంత వరకు కూడా మనకి ఇవి ఎప్పుడూ కూడా మనకి వర్తిస్తూనే ఉంటుంది. అందువలన పగిలిన అద్దం అనేది నెగెటివ్ ఎనర్జీకి ప్రతీకగా పరిగణించబడుతుంది. ఇది ఇంట్లో అశాంతిని, సంపదని మరియు ఆరోగ్యాన్ని ఆటంకాలు కలిగిస్తుందని నమ్మకం. అందువలన ఇంట్లో ఏ ఇంట్లో అయితే పగిలిన అద్దం ఉంటుందో వాళ్ళ ఇంట్లో అశాంతిగా ఉంటుంది. అలాగే సంప్రత్తిగా అంటే వృత్తిపరంగా కానీ, డబ్బు పరంగా గాని అస్సలు సమకూరవు. వీరి యొక్క ఆరోగ్యాలు కూడా రోజు కూడా ఏదో ఒక రూపంలో సమస్యలు వస్తూనే ఉంటాయి. మీరు గమనించారో లేదో. అలాగే ముఖ్యంగా నార్త్ ఈస్ట్‌లలో అంటే ఈశాన్య దిక్కులో పగిలిన అద్దం ఉంటే మాత్రము మానసిక శాంతిని అస్సలు కోల్పోతారు. అలాగే పగిలిన గాజు ప్రవాహాన్ని ఆపుతుందని మనకి సూచికగా భావించాలి. ప్రవాహం అంటే మనకి ఎదుగుదల. అంటే వెళ్ళే దారిలో మనకి మంచి ప్రవాహంగా రావాల్సింది కూడా రాకుండా ఆగిపోతూ ఉంటాయి. ఈ 2 కూడా మనకి చెడు శక్తులను కేంద్రీకృతమయ్యే ప్రదేశంలోగా మారుతుంది. పగిలిన గాజు ప్రమాదకరం. చిన్నపిల్లలకు, పెంపుడు జంతువులకి గాయపడే ప్రమాదం కూడా ఉంది. అందువలన ఇంట్లో పగిలిన వస్తువులు ఉండటమే దుర్వినియోగంగా భావన కలుగుతుంది. అలాగే అందాన్ని కూడా మనకి ఇంటి అందాన్ని కూడా తగ్గిస్తూ ఉంటుంది. మనస్సు మీద ప్రతికూల ప్రభావం చూపుతుంది. పగిలిన వస్తువులు నిర్లక్ష్యం చేయడం వలన మీకు నష్టాలు, ఇబ్బందులు కలిగే అవకాశాలున్నాయి. అందువలన మనకి పగిలిన అద్దం కానీ, పగిలిన గాజు వంటి వస్తువులు కానీ ఏదైనా ఉంటే మనకి ఇంట్లో చెడు శకునంగా పరిగణించబడతాయి. సో, కొన్ని ప్రాంతాల్లో ఇలాంటి విషయాల్లో చాలా వరకి నష్టపోయినోళ్ళు గూడా ఉన్నారు. చాలా ఇబ్బందులు పడినోళ్ళు గూడా ఉన్నారు. కావున ముఖ్యంగా కుంభరాశిలో ఈ పగిలిపోయిన అద్దం కానీ, పగిలిపోయిన గాజు కానీ అస్సలు వీరికైతే ఉండకూడదు. ఆ స్థానంలో మీరు మళ్ళా పాజిటివ్‌కి సంబంధించినటువంటి అద్దం గానీ, లేకపోతే ఏదైనా ఒక కొత్త గాజు బౌల్ లాంటిది గానీ అలాంటిదైతే మీరైతే తెచ్చుకోవాలి. అలాగే మనకి రెండో దానిగా నిలిచిపోయినటువంటి గడియారం. ఈ నిలిచిపోయినటువంటి గడియారం అనేది కూడా మనకి నెగెటివ్ ఎనర్జీనైతే మనకి ఇస్తుందనమాట. ఈ నిలిచిపోయినటువంటి గడియారం అనేది మనకి ఉండటం వలన మనకి కాలాన్ని సూచిస్తుంది గనక గడియారము. ఈ గడియారం వలన మనకి ఎప్పుడు కూడా ఇబ్బందులైతే మనకి వచ్చే అవకాశాలైతే కొన్ని ఎక్కువగా ఉన్నవి. అందువలన మన ఇంట్లో ఎప్పుడైనా గానీ ఇంట్లో ఆగిపోయినటువంటి గడియారాన్ని, అలాగే ఆగిపోయినటువంటి ఒక గడియారం సంబంధించిన విషయాలు కూడా మనకి అస్సలు ఉండకూడదు. ఈ గడియారం వలన మనకి కాలాన్ని సూచిస్తుంది గనక అది ఆగిపోతే అది మన జీవితంలో యొక్క పురోగతిని అడ్డుకోవడానికి, అలాగే మన యొక్క సమపాలన అనేది లోపించడానికి సంకేతంగా చేసుకుంటారు. ఇంట్లో ఆగిపోయిన గడియారం గనక ఉన్నట్లుగైతే మీకు స్ట్రెంగ్త్ అనేది తగ్గిపోతుంది. కార్యాలు నిలిచిపోతాయి. అభివృద్ధి అస్సలే జరగదు. అందువలన ఆగిపోయిన గడియారం నెగెటివ్ ఎనర్జీని చాలా వరకు కలిగిస్తుంది. అలాగే మన జీవితంలో బాధల్ని, అలాగే పురాతన ఆత్మబంధనాల్ని గుర్తింపు చేస్తుంది. అలాగే మనకి ఇబ్బందిని కలిగిస్తూ ఉంటుంది. అలాగే ఇంట్లో చినిగిపోయేటువంటి బట్టలు లేదా పాడైపోయినటువంటి చెప్పులు కూడా మనకి ఇంట్లో అయితే ఉండకూడదు. ఈ పాత బట్టలు ఏదైతే ఉన్నాయో ఇవి మనకి కొంతమంది చాలా ఇష్టంగా, ప్రేమగా కొనుక్కుంటూ ఉంటారు. అది ఆడవాళ్ళలో కావచ్చు, మగవాళ్ళలో కావచ్చు. అయినప్పటికీ వీరేంటంటే వాటిని ఎవరికైనా ఇవ్వటం కొంతమందికి ఇష్టం ఉండదు. కొంతమందేమో ఇస్తూ ఉంటారు. కొంతమందికి ఇష్టం ఉండదు. కానీ ముఖ్యంగా ఇంటిలో బట్టలు దాచిపెట్టుకొని పాత బట్టలను గానీ, చినిగిపోయిన బట్టలను గానీ ఇంట్లో పెట్టుకొని మూట కట్టుకొని ఇంటికి చివరిలో ఉంటేలే, పడుంటేలే, ఎక్కడికి పోతాయిలే అని అనుకోని మీరు గాని ఉన్నట్లయితే మీ ఇంట్లో దరిద్రాన్ని ఎవ్వరు కూడా తీసేయలేరు. ఎందుకంటే ఈ యొక్క దరిద్రాన్ని, ఈ యొక్క మూటని దరిద్రాన్ని బాగా ఎక్కువ ఆకర్షిస్తుంది. నెగెటివ్ ఎనర్జీని బాగా లాక్కుంటుంది. అందువలన ఈ బట్టలు ఏదైతే ఉంటాయో వీటిని ఖచ్చితంగా మీరైతే చినిగిపోయిన బట్టలు కానీ నెగెటివ్ ఎనర్జీని ఇస్తుంది కనుక అవి ఆర్థిక సమస్యల్ని అలాగే అపవిత్రీకరణ దారితీస్తుందని చెప్తాం. ఎందుకంటే మనం మంచి దినాల్లో కూడా కొత్త బట్టలు వేసుకోవాలని ఎక్కువగా చూస్తూ ఉంటారు. అలాగే ఏదైనా పూజల్లో పాల్గొనేటప్పుడు కూడా మీరు ఏదైనా కుదిరితే ఒక కొత్త పంచైనా కట్టుకుని రండి అని అంటూ ఉంటారు. అందువలన ఏంటంటే మనకి ఈ యొక్క పాత బట్టలు అనేవి కూడా ఎప్పుడు కూడా మనకి చెడుని, నెగెటివ్ ఎనర్జీని మనకి ఇస్తూ ఉందని మనకి ప్రతీక. కావున ఈ పాత బట్టలు ఏవైతే ఉన్నాయో అలాంటివి మీరు అయితే ఖచ్చితంగా వేరే వాళ్ళకి ఎవరికైనా కానీ ఇచ్చివేయడం వలన మీకైతే మంచి జరుగుతుంది. అలాగే చినిగిపోయినటువంటి పుస్తకాలు కానీ, లేదా పుస్తకాలు, పత్రికలు కానీ, పాతవి పత్రికలు కానీ, పుస్తకాలు కానీ అలాంటివి కూడా మన ఇంట్లో అయితే ఉండకూడదు. ఇలా ఉండడం వలన కూడా పూర్తి స్థాయిలో మనకైతే పూర్తిగా ఇబ్బందులు అయితే కొన్ని మనకి వస్తుంటాయి. ఈ యొక్క పాడైపోయినటువంటి, అలాగే చినిగిపోయినటువంటి లేదా ఉపయోగించినటువంటి పుస్తకాలు లేదా పత్రికలు అనేది మనకి ఉండటం వలన ఇవి మనకి ఎప్పుడు కూడా పాత జ్ఞాపకాలని మనకి గుర్తు తెస్తూ ఉంటుంది. ఆ పాత జ్ఞాపకాల వలన మనకి ఏదో ఒక రూపంలో ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. అందువలన వీరికి తెలియకుండానే వీరి యొక్క పూర్తిగా వారి యొక్క ఇబ్బందులు అనేది సమస్యలలోకి తీసుకువెళ్తూ ఉంటారు. అలాగే వీరికి పాత గుర్తులు అనేవి గుర్తొస్తూ ఉంటవి. అందువలన ఈ యొక్క పత్రికలను కానీ, ఉపయోగం లేని పత్రికలను కానీ, ఉపయోగం లేని పుస్తకాలను కానీ మీరు వేరొకరికి ఇచ్చేయడం ద్వారా లేదా విక్రయించడం ద్వారా మీకైతే మంచిగా ఉంటుంది. అలాగే ఇంట్లో ఉన్నటువంటి ప్లేస్ను కూడా ఆక్రమిస్తుంది. ఇంట్లో ఎవరైతే చదువుకుంటున్నారో పాత పుస్తకాలు మూలపడి ఉండడం వలన చదువుకునే విద్యార్థులకి, పిల్లలకి వారికి యొక్క చదువులో దృష్టి లోపాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందువలన పాడైపోయినటువంటి కానీ, పాతవి గాని పుస్తకాలైతే పత్రికలు కూడా ఇంట్లో ఉండటం కూడా అంత శ్రేయస్కరం కాదు. అందులో ఏదైనా మీరు తెచ్చిపెట్టుకోవాలనుకుంటే దేవుడికి సంబంధించిన పుస్తకాలు తెచ్చిపెట్టుకోవడం మంచిది. అలాగే మనం చూసుకున్నట్లయితే ఇంట్లో పగిలిపోయినటువంటి దేవతా విగ్రహాలు, అలాగే మనకి దేవతామూర్తుల పటాలు కూడా మనకి ఇంటిలో అయితే ఉండకూడదు. ఎందుకంటే దేవతామూర్తుల విగ్రహాలంటే ప్రాణంతో సమానం. అంటే మనం మనుషులకి ఏ విధమైనటువంటి ప్రాణం ఉంటుందో, మన ఇంట్లో ఉండేటువంటి మనం చేసేటువంటి పూజల వల్ల, మనం చేసేటువంటి మొక్కుల వల్ల ఏంటంటే మనకి ఇంట్లో దేవతలకి పూజా పటాలు కూడా ప్రాణం వస్తుంది. అలాంటి వాటివి గనక మనకు గనక పగిలిపోయినటువంటి దేవతా విగ్రహమూర్తులు గాని, పగిలిపోయినటువంటి విగ్రహాలు గాని మనకి ఇంట్లో గనక ఉన్నట్లుగా అయితే ఇవి మనకి చెడుని సూచిస్తూ ఉంటాయి. మనకి ఇబ్బందులు పెడుతూ ఉంటాయి. మనకి ఇంట్లో నెగెటివ్ ఎనర్జీ అనేది ఎక్కువ శక్తులను ఆకర్షించడానికి, అలాగే దైవ శక్తిని క్షీణింపజేసి మనకి ఆర్థికంగా ఇబ్బందులు కలగజేయడానికి మనకైతే ఎక్కువగా ఉంటుంది. అందువలన ఈ దేవతామూర్తి విగ్రహాలను కూడా ఇంటిలో ఏవైనా ఉన్నట్లుగైతే వాటిని మీరైతే తీసివేసి ఒక మట్టి తీసి అందులో పాతిపెట్టి దానిపై తులసి మొక్కను వేయడం, లేదా ఏదైనా టెంపుల్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి చెట్టు దగ్గర పెట్టి రావడం, లేదా పారే నీటిలో శుద్ధమైనటువంటి పారే నీటిలో మీరు వాటిని వేయటం లాంటివి మీరు చేసినట్లుగా అయితే మీకు ఇంట్లో ఉన్నటువంటి అశాంతి పూర్తిగా తొలగిపోయి ప్రశాంతంగా కలుగుతుంది. మరియు కొత్తగా దేవతా విగ్రహమూర్తులను మీరైతే తెచ్చిపెట్టుకోవాలి. తరువాతి మనం చూసినట్లయితే తెగిపోయిన చెప్పులు కూడా మనం ఇంటి ముందైతే ఉండకూడదు. ఆ తెగిపోయిన చెప్పులు కూడా మనకి ఇంటి ముందు ఉండటం వలన మనకి తెలియకుండానే నెగెటివ్ ఎనర్జీని ఒక మనం తెచ్చుకున్నట్టుగానే ఉంటుంది. బయటికి వెళ్ళేటప్పుడు కొన్ని సమస్యలు అయితే మనకు ఎదురవుతూ ఉంటాయి ఈ యొక్క తెగిపోయిన చెప్పుల వలన. అసలు చూసినట్టు ఈ పాడైపోయిన చెప్పుల వలన మనకి ఎప్పుడూ కూడా ఏదో ఒక రూపంలో సమస్యలు అయితే వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందువలన ఇవైతే కూడా మనం ఎప్పుడూ తీసివేయాలి. ఎందుకంటే ఈ యొక్క వస్తువులు ఏంటంటే మనకి శుభశక్తిని తగ్గిస్తాయి, మనకి ఇబ్బందులను అయితే కలగజేస్తాయి. వాడి పాడేసిన చెప్పులు కూడా దరిద్రాన్ని సూచకాలే. ఇవి నిలిపివేసి ఇంట్లో చెడు శక్తులను నిలిపివేస్తుంది. బయటికి వెళ్ళినప్పుడు మనకి ఏదైనా ఒక సంబంధాల్లో కానీ, మంచి చెడులలో కానీ మనకి ఏదైనా లాభాలు రావాలన్నా, మంచిగా ముందుకు వెళ్ళాలన్నా కానీ ఇవి చూసి బయటికి వెళ్ళడం వల్ల ఆ రోజు వారికి అన్నీ కూడా సంబంధాలు, లావాదేవీలు అన్నీ కూడా తెగిపోతూ ఉంటాయి. అందువలన పాడైపోయిన చెప్పులు కూడా మనం బయట పడేసేయాలి. అసలు ఇంట్లో అయితే ఉంచకూడదు. అలాగే బాగా పాడైపోయినటువంటి ఎలక్ట్రికల్ వస్తువులు కూడా మనం ఇంట్లో అయితే ఉంచకూడదు. అవి ఉంచడం వల్ల మనకి శక్తి నిలిచిపోతుంది. ఆ యొక్క ఇంటిలో మందగింపుగా ఉంటుంది అని సంకేతం. అప్పుడు అదృష్టాన్ని కూడా చాలా ప్రవాహం అనేది తగ్గుతుంది. పైగా ఈ యొక్క చెడు అనేది మనకి ఎప్పుడూ కూడా ఇబ్బందులు అనేది కలిగిస్తుంది. కనుక ఈ వస్తువులనైతే వెంటనే మీ ఇంటిలోంచి అయితే తీసివేయండి. ఇవి తీసివేయడం వలన ముఖ్యంగా కుంభరాశి వారికి అయితే మాత్రము మంచి శుభ ఫలితాలు అయితే ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. ఇప్పుడు దాకా మేము చెప్పిన విషయాలన్నీ మీరు విన్నారు కదండి. అలాగే మేము చెప్పిన విషయాలు కనుక మీకు నచ్చినట్లుగా అయితే మీరు దయచేసి మా వీడియోనైతే ఒక ముగ్గురికి షేర్ చేయండి. అలాగే వెళ్ళే ముందైతే జై శ్రీరామ్ అని అయితే కామెంట్ అయితే చేయండి. అలాగే బెల్ ఐకాన్ కూడా మీరైతే కొంచెం ప్రెస్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.